Welcome to S seven News. ప్రశాంతంగా కొనసాగుతున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు. పోలింగ్ కేంద్రాల వద్ద Section one sixty three B N S S Act అమలు, కట్టుదిట్టమైన భద్రతా చర్యలు. పోలింగ్ స్టేషన్ ను సందర్శించిన పోలీస్ కమిషనర్.
ఖమ్మం జిల్లాలో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతుందని, పోలీస్ శాఖ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకుందని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ తెలిపారు. నగరంలోని రిక్కా బజార్ స్కూల్లో జరుగుతున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. పోలింగ్ కేంద్రాల్లో రద్దీ ఎక్కువగా ఉండకుండా ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించేందుకు పలు సూచనలు చేశారు. పోలింగ్ ముగిసిన అనంతరం ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు సురక్షితంగా తరలించే విధంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీసు అధికారులకు సూచించారు. ఖమ్మం జిల్లాలో ఏడుగురు ఏసీపీలు, పదహారు మంది సీఐలు, ఇరవై ఐదు మంది ఎస్ఐలు, నాలుగు వందల డెబ్బై పోలీసు సిబ్బంది ఎన్నికల బందోబస్తుకు నిర్ విధులు నిర్వహిస్తున్నారు.